అందరికీ నమస్కారం అండి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు మనం ఇలా ప్లేట్లో పెట్టి తాంబూలం ఇస్తూ ఉంటాం కదండి. ఇలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని నేను చూపించే విధంగా ఇలా ఓపెన్ చేసి నాలుగు మడతలు వచ్చేలాగా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆ బ్లౌజ్ పీస్ని మధ్యకి ఒకసారి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ మిడిల్లో నుంచి ఇటు సైడు మిడిల్లోకి వచ్చేటట్టుగా మనం రెండింటిని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని, మనం ముత్తైదులకు ఇచ్చే బ్యాంగిల్స్ని ఇలా అటు సైడు త్రీ బ్యాంగిల్స్, ఇటు సైడు త్రీ బ్యాంగిల్స్ని ఇట్లా వేసి పెట్టాలి. చూడండి, నేను చూపించే విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో మనం తాంబూలం పెట్టుకోవాలి. ముందుగా ఆకులు, కుంకుమ, పసుపు, ఒక్కలు, రెండు పండ్లు ఇలా మధ్యలో పెట్టి నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఏదైనా ఒక లేసు సహాయంతో కానీ థ్రెడ్ సహాయంతో కానీ ఇలా టైట్ చేస్తే కిందికి జారకుండా పడిపోకుండా పట్టుకోవడానికి చాలా బాగా ఉంటుంది. చూడండి, నేను ఫోల్డ్ ఇలా డిజైన్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు ఇలా ఎప్పుడూ కాకుండా ఎప్పుడు ఇచ్చే తాంబూలం ప్లేట్లో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. Thanks for watching.